చూడు ఎంత గ్రీనరీగా ఉంది చూడు మమ్మీ. కులు దిబ్బ వేసినారు చూడు ఆడే. పట్టు చూపి.
ఏం పూలు ఇవి?
బలిపిచ్చిరాకు పూలు. బబ్లీ, నువ్వు రూపాయి ఇస్తావా లేకపోతే నీ తల చూడు టిక్. చీమలు పుట్ట చీమలు పెడతాయి, తర్వాత పాము పోతుంది. ఇంకా చూడు శనగ చెట్లు అన్నీ ఎండిపోయినాయి చూడు. పెరుకు నాన్న శనగ చెట్టు చూద్దాం. శనగ చెట్టు ఒకటి పెరుకు.
దాని పిక్కలు చూపి.
అన్ని బుగ్గలు, లేత బుగ్గలు.
మమ్మీ.
ఏం?
నీ తల.
అన్ని పిందెలు చూడు, గింజలు ఏర్పడినాయి.
మమ్మీ. నాకు మమ్మీ.
ఏ చూడు.
నీ తల.
వాన పడితే ఇంకా బాగునిండు కదా.
మమ్మీ.
కాయలు ఈ విధంగా ఊరినాయండి. వేరుశనగ పంట అయితే వేశారు. చూసారు కదా, క్లౌడీగా ఉంది. ఏమ్మా? అది కనపడేది స్కూల్ బిల్డింగ్. ఇక్కడ ఫామ్ హౌస్ కట్టుకున్నారు చూడు. అంతా వేరుశనగ పంట.